ఈ చిత్రంలో బుర్రకథ చెప్తున్న పాత్రధారులను చూసి కళాకారులనుకుంటే పొరబడినట్లే. ఈ చిన్నారులు సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం గోరంట్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థులు. నేటి తరం పిల్లలకు కంప్యూటర్, సెల్ ఫోన్ సాధనాలు ప్రాచీన కళలను అంతరించిపోయేలా చేశామని గమనించిన పాఠశాల తెలుగు ఉపాధ్యాయుడు రాచకొండ ప్రభాకర్ వినూత్న ప్రయత్నం చేశాడు. 7వ తరగతిలో సీత ఇష్టాలు అనే పాఠ్యాంశాన్ని సోమవారం బుర్రకథ రూపంలో పాఠశాలలో విద్యార్థులతో ప్రదర్శింపజేశారు. బడి ఈడు బాలిక సీత పాఠశాలకు వెళ్లేలా తల్లిదండ్రులకు చదువు విశిష్టత తెలపడమే ఇతివృత్తం. గ్రామస్తులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి బుర్రకథను ఆసక్తిగా తిలకించి పూర్వపు రోజులను గుర్తు చేసినందుకు ఉపాధ్యాయుడిని అభినందించారు.
కుటుంబ భారం గుండెలీయక తల్లడిల్లినారు. భార్యాభర్త కూలినాలితో బతుకులిచ్చినారు. తందాన తందాన.